హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ జిల్లాలో వారికి వారం రోజుల్లో L2 లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఇవ్వబోతున్నారండి. ఫ్లాట్స్ పంపిణీ కోసం లక్కీ డ్రా అయితే నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు కదా అండి. ఇక ఒక జిల్లాలో అయితే ఈ ఫ్లాట్స్ పంపిణీ చేయడానికైతే రెడీ అవుతున్నారు అధికారులు. ఒక వారం రోజుల్లోపే ఈ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ సిద్ధం చేస్తున్నారు. ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినవండి, ఇంకా పెండింగ్ వర్క్ ఏం లేనివి అయితే ఉన్నాయి. అది ఏ జిల్లా అంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో దాదాపు 974 ఫ్లాట్స్ అయితే ఖాళీగా రెడీగా ఉన్నాయండి, కంప్లీట్ అయిపోయినాయి. అవైతే ఈ వారం రోజుల్లోపు కంప్లీట్ చేయాలని అధికారులు అయితే భావిస్తున్నట్టు తెలిసిందండి. ఇక మిగతా జిల్లాల అప్డేట్కి వస్తే దాని సమాచారం కూడా మనకైతే కొంత తెలిసిందండి. అది ఏంటంటే మిగతా జిల్లాలో అంటే మేడ్చల్ మల్కాజ్గిరి తప్ప మిగతా అన్ని జిల్లాలలో కూడా కొంత సమయం పట్టే అవకాశం ఉందంటండి. దాదాపుగా 2 నెలల సమయం కూడా పట్టే అవకాశం ఉందని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ప్రస్తుతానికి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఈ 974 ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తున్నారు. లక్కీ డ్రా ద్వారా మాత్రమే ఈ ఫ్లాట్స్ పంపిణీ చేయాలని చూస్తున్నారండి. ఇక ఒకవేళ కనుక లక్కీ డ్రాలో సెలెక్ట్ అయిన వారికి తప్పనిసరిగా ఫోన్లు అయితే చేస్తారు. అందులోనూ మీకు ఇందిరమ్మ ఇళ్ళ యాప్ ఒకటి ఉంది కదండి, స్టేటస్ చెక్ చేసుకునే విధంగా, అందులో కూడా అప్డేట్ చేస్తారండి. అందులో కూడా మెన్షన్ చేస్తారు కంపల్సరీగా. లక్కీ డ్రా ద్వారా మీ పేరు కనుక సెలెక్ట్ అయినట్లయితే అధికారులు అయితే తప్పనిసరిగా మీకు ఫోన్ చేస్తారు. అందులో మెన్షన్ చేసినా కానీ, ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లో మెన్షన్ చేసినా కానీ తప్పనిసరిగా మీకు ఫోన్ కాల్ అయితే రావడం పక్కా అండి. ఇది 100% గ్యారంటీ. కంపల్సరిగా మీకు అధికారులు ఫోన్ చేస్తారు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి మీరు సెలెక్ట్ అయితే కనుక మీకు ఫోన్ చేసి మీకు ఫ్లాట్ అనేది ఎక్కడ ఏ నెంబర్లో కేటాయించారు అనేది ఫ్లాట్ నెంబర్తో సహా తప్పనిసరిగా చెప్తారండి. వాళ్ళు ఫోన్లు చేస్తారు. మీరైతే మీరు అప్పుడు ప్రజాపాలనలో ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పేసి అని మీరు అప్లై చేశారో, తర్వాత సర్వేలో ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పేసి అని మీరు చెప్పారో అవన్నీ కూడా ఒకటి ఒరిజినల్ సెట్ ఒకటి, జిరాక్స్ సెట్ ఒకటి కంపల్సరీగా రెడీగా పెట్టుకోండి. ఫ్లాట్కి సెలెక్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని ఫ్లాట్ దగ్గరకు పిలిపించిన తర్వాత కంపల్సరీగా ఒరిజినల్స్ చూసి జిరాక్స్ సెట్ వాళ్ళు తీసుకుంటారండి. ఎందుకంటే ఆ ఫ్లాట్ కీస్ మీకు అప్పచెప్పడం కోసం కంపల్సరీగా మీకైతే ఫ్లాట్ అలాట్మెంట్ పేపర్ అనేది కేటాయించడం కోసం ఆ డీటెయిల్స్ అయితే తీసుకుంటారు, జిరాక్స్ పేపర్స్ సెట్టు.
ఈ విషయాన్ని నేను గత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ నేను వీడియోలు చేస్తున్నప్పటి నుంచి అందరికీ ఇలాంటి సమాచారం ఇస్తూనే ఉన్నానండి. ఫ్లాట్ కేటాయింపుకి ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఆ ఫ్లాట్స్ కీస్ ఇచ్చేటప్పుడు ఏమేమి వాళ్ళకి ఇవ్వాలనేది పూర్తి వివరాలు నేను అందిస్తూనే వచ్చాను. ఇంతకు ముందు నుంచి కూడా అధికారులు ఫోన్ చేసి మీకు కేటాయించిన ఫ్లాట్స్ దగ్గరికి పిలిపించి మీకు ఆ ఫ్లాట్ చూపించి ఒరిజినల్స్ అయితే చూసి చెక్ చేసి డాక్యుమెంట్స్ కంపల్సరీగా ఒక జిరాక్స్ సెట్ అయితే వాళ్ళు తీసుకుంటారు మీకు అలాట్మెంట్ పేపర్ తయారు చేయించడం కోసం. తప్పనిసరిగా ఇదైతే జరుగుతుందండి 100%. సో మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, మీ ఫోన్ నెంబర్ని చూసుకుంటూ ఉండండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఫోన్ చేస్తున్నారేమో అని చెక్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే అధికారులు ఫోన్ చేస్తారు. ఫ్లాట్ కేటాయిస్తే కనుక తప్పనిసరిగా మీరు సెలెక్ట్ అయితే కనుక అధికారులు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన తర్వాత మీకు పూర్తి వివరాలు అయితే అందిస్తారండి. మీరు చేయాల్సింది అప్పుడు ప్రజాపాలనలో ఫోన్ నెంబర్ ఏదైతే ఇచ్చారో అది సర్వేలో వచ్చినప్పుడు కూడా అదే నెంబర్కి ఫోన్ చేసే ఉంటారు కదా, ఆ నెంబర్ ఏదైతే ఇచ్చారో అది జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే ఆ నెంబర్కే ఫోన్ చేస్తారు అధికారులు. సో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఇన్ని లక్షల మందిలో ఎంతమంది అదృష్టవంతులు ఉంటారో అంటే ఈ 974 మంది నిజంగానే అదృష్టవంతులండి. వీళ్ళకైతే మాత్రం ఫ్లాట్ కేటాయిస్తే కనుక వాళ్ళు అంత అదృష్టవంతులే లేరు నిజంగా. సో అలర్ట్గా ఉండండి. ఈ ఒక వారం లోపలే కంపల్సరీగా మేడ్చల్ జిల్లాలో ఫ్లాట్స్ పంపిణీ జరగబోతుంది. మిగతా జిల్లాలకు వచ్చేసరికి కొంచెం సమయం పట్టే అవకాశం ఉందని తెలిసిందండి మనకి. ప్రస్తుతానికి మేడ్చల్ జిల్లాలో స్టార్ట్ చేయబోతున్నారు, రెడీగా ఉండండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. మేడ్చల్ జిల్లా వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా మీకు తెలిసిన వాళ్ళల్లో, అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.